అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్లను కొనుగోలు చేసేందుకు తెరలేపారు అధికార వైసీపీ నేతలు. బహిరంగంగా ఓట్లను డబ్బులు ఇస్తూ ప్రలోభాలకు తెరలేపారు. పట్నంలోని ఆర్డీఓ ఆఫీసును వేదికగా చేసుకుని డబ్బులు పంచుతున్నారు. ఇందులో శివ అనే కానిస్టేబుల్ ఓటర్ లిస్టు తీసుకుని ఉద్యోగులతో మాట్లాడుతూ ఓటుకు బేరసారాలు ఆడుతున్నారు. విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు కానిస్టేబుల్ శివను చర్యలు తీసుకోవాలని, చర్యలు అడ్డుకోవాలని డబ్బులు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తుండగా టీడీపీ నేతలు స్వయంగా వెళ్లి అడ్డుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వైసీపీ నాయకులు ఓటమి భయంతో ఇలాంటి ప్రలోభాలకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఉద్యోగులు వైసీపీ నాయకులు ఇస్తున్న డబ్బులు తీసుకునేందుకు నిరాకరిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు,
ఎన్నికల ప్రక్రియలో భాగంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రస్తుతం అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ లో వైసీపీ నాయకులు చాలా వరకు కూడా ప్రలోభాలు పెడుతున్నారు. ప్రధానంగా బహిరంగంగా ఉద్యోగులకు డబ్బులు పంచుతూ అనేక చోట్ల వైసీపీ నాయకులు మరి కెమెరాలకు దొరుకుతున్నారు, అధికారులకు పట్టుబడుతున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. ప్రధానంగా ఇవాళ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఉద్యోగస్తుల ద్వారా కవర్లో ఒక్కో కవర్లో రెండు వేల నుంచి ఐదు వేల వరకు డబ్బులు పెట్టి ఆ కవర్ను ఉద్యోగస్తులకి అంటే పోస్టల్ బ్యాలెట్ వేసేందుకు వెళ్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఆ కవర్లను ఇస్తూ వైసీపీకి ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నారు. ఇదే విషయాన్ని పసిగట్టిన కళ్యాణదుర్గం వైసీపీ అభ్యర్థి అలిమినేని సురేంద్రబాబుకు సంబంధించినటువంటి మనుషులు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తలు వీళ్ళ మీద తిరుగుబాటు చేశారు. దీంతో ప్రతిఘటించినటువంటి వైసీ టీడీపీ అభ్యర్థుల మీద రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అప్పటికే పోలీసులు అక్కడికి చేరుకొని ఇరు వర్గాలను కూడా అక్కడి నుంచి పంపించి వేయడం జరిగింది. ఓ సందర్భంలో ఒకరి మీద ఒకరు రాళ్లు రువ్వుకునే పరిస్థితి చేరుకున్నారు. అయితే పోలీసులు చాకచక్యంగా రెండు వర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ చెదరగొట్టడంతో పరిస్థితి అక్కడ సద్దుమణిగింది. అయితే అక్కడ ఉద్యోగస్తులకు మాత్రం డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసే పరిస్థితి అన్ని ఓటర్లు అంటే పోలింగ్ బూతుల దగ్గర కనిపిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఉద్యోగస్తులు చాలా మంది దీన్ని తిరస్కరిస్తున్నటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాము. ఇవాళ అనంతపురం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కూడా కవర్లు పంచుతుంటే అక్కడ ఉద్యోగస్తులే దాన్ని తిరస్కరించి ఇది మంచి పద్ధతి కాదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది కాబట్టి ఉద్యోగస్తులు అందరూ కూడా వన్ సైడ్ ఉన్నారు, టీడీపీకి ఓట్లు వేస్తున్నారనే ఒక ఉద్దేశంతోనే వైసీపీకి సంబంధించినటువంటి నేతలు అందరూ కూడా అన్ని ఉద్యోగ కేంద్రాలు అంటే బ్యాలెట్ కేంద్రాల వద్ద ఇలా ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎన్నికల అధికారులు దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీడీపీ అభ్యర్థులు, నేతలు అందరూ కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. Soujanya.
Right, thank you Ramanjaneyulu.